చిత్తూరు జిల్లా కుప్పంలో ఓ రైతు భూమిని కర్ణాటకకు చెందిన మహిళ పట్టా చేయించుకోవడమే కాకుండా ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తుంది. గ్రామస్తులంతా రైతులకు అనుకూలంగా వాంగ్మూలం ఇస్తున్నారు. ఈ ఘటన నాయనూరు గ్రామానికి చెందిన మురుగేష్ అనే రైతు 30 ఏళ్లుగా ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటూ పట్టా ఇవ్వాలని పలు దఫాలు దరఖాస్తు చేశామన్నారు. కాగా రెవెన్యూ అధికారులు ఓ వైసీపీ నేత అనుచరుడి ఆదేశాలతో అడ్డదారిలో కర్ణాటకకు చెందిన మహిళ పేరిట ఆ భూమికి పట్టా ఇచ్చారు. ఈ నేపథ్యంలో భూమిని సర్వే చేయాలని ఆ మహిళ పదే పదే రెవెన్యూ అధికారులకు విన్నవించారు. క్షేత్రస్థాయిలో అనుభవం ఒకరిది, పట్టా మరొకరిపై ఉన్న విషయాన్ని గుర్తించి సర్వేలో జాప్యం చేస్తూ వచ్చారు. దీనిపై వైసీపీ నాయకుల ఒత్తిడితో ఫిబ్రవరి 29న వీఆర్ మహేష్ సర్వేయర్లు వివాదాస్పద భూమి వద్దకు చేరుకున్నారు. ఆ ప్రధాన అనుచరుడు పోలీసులను వెంట పెట్టుకొని వచ్చి బెదిరించినట్లు బాధితుడు మురుగేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ విషయంపై మా నాయనూరు గ్రామస్తులు కుప్పం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
Okay sir.
మా అత్తగారిది మా ఇంటి ల్యాండ్ సార్ ఇది. మా ఇంటి ల్యాండ్ సార్ ఇది. బాగా మా బావ మా ల్యాండ్ వచ్చి 8 ఏళ్ళ నుంచి
సైలెంట్గా ఉండండి.
8 ఏడాది నుంచి గొడవ చేస్తున్నారు సార్. నంబర్ ఏదో మారిపోయింది అనేసి. నేను వచ్చి ఇప్పుడు నాకే 15 ఏళ్ళు అవుతుంది పెళ్లి అయ్యి. అప్పుడు ఇంకా మేమే చేస్తా ఉండేది, మేమే చేస్తా ఉండేది, ఇక ప్రూఫ్స్ అన్ని మేమే పెట్టిండేది సార్. వాళ్ళు వచ్చి 8 ఏళ్ళ నుంచి మమ్మల్ని వచ్చి టార్చర్ చేస్తాను. ఇంట్లో వచ్చి ఏం లేకుండా నేను కూడా జనాలతో వచ్చి రాళ్ళు తీసుకొని మా నాన్నగా మండి ఇంట్లో భూమిలో ఉన్నాం సార్. మేము సీట్ అంతా పగలు పెట్టేసి రాళ్ళు తీసుకొని ఇట్లా గొడవ చేస్తాం. మాకు ఈ బుక్ నా పైకి చేసేదే చూపిస్తుంది నా పైకి.
అంతే కదా, నీకు ఎట్లా వచ్చింది భూమి?
మా ఇంటి దీని గురించి ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి మేము మా బాధలు ఏమో మేము చెప్పి వాళ్ళకి అప్లికేషన్ మేము అన్ని ఏమేమి వాళ్ళు అడిగారు అన్ని ప్రూఫ్ ఇచ్చేసి వచ్చినాము. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి పోతాము. మాకు రెయ్యి అయితే మాకు మా బంధువులు కూడా మాకు మేము ఉండేది అనాథ మాకు ఉన్నాము. మా కోరిక దానికి మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలనేసి మేము వచ్చి మీరు ఏమైనా ఆఫీస్ జరిగితే మా ప్రాణానికి అది తిమ్మరాయప్పనే రాముడు, లక్ష్మణ కేజీపోడు బాధిత, వాళ్ళ బాధిత పక్కలో కూడా ఉండారు సార్ వాళ్ళ బంధువులు. వాళ్ళ ఇంకా మాకు కూడా బాధ్యత. బాపిరేజీ, జ్యోతి, జయలక్ష్మి, చిన్న వాళ్ళే మా బాధ్యత సార్. వాళ్ళకే మా గొడవలు, మాకు రయ్యతో మాకు భయం బయట వచ్చే కూడా అయ్యింది. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉండేది మేము. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉంటే రాజేంద్ర సంపూర్ణ వాళ్ళ మెయిన్ ఫ్యాన్ వాళ్ళే మమ్మల్ని చంపే కూడా వాళ్ళే వచ్చింది. దొంగలు తొడుకొచ్చి మన పగుల రొయ్యల రౌడీలు తొడుకొచ్చి మమ్మల్ని తరిమేకి చూసింది వాళ్ళే, మమ్మల్ని కొట్టే కూడా వచ్చింది వాళ్ళే. ఏకని మేము గొడవలు పోయి హాస్పిటల్ కూడా మేము చేరిండాం సార్. వాళ్ళే వచ్చి కొడతాడు. మీరే మాకు కాపాడాలని అనేసి మేము దయచేసి చెయ్యెత్తి మొక్కి మేము కోరుతున్నాం. మీడియా ద్వారా మాకు న్యాయం చేయండి అనేసి మేము అడుక్కుంటున్నాం సార్. విజయవాడ లక్ష్మప్పుడు వచ్చి మమ్మల్ని చిన్న పిల్లలు, మా హస్బెండ్ లేదు, వాళ్ళు డ్రైవర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ రెయ్యి పగులు డ్రైవర్గా తోలుతున్నారు. చిన్న పిల్లలు పెట్టుకొని నేను సీట్ ఇంట్లో ఉన్నాము మేము. దినం రెయ్యి అవుతా 10, 12 గంటలకు వచ్చి మమ్మల్ని తరిమేకి చూస్తారు వాళ్ళు. మేము అరుస్తా కూడా వాళ్ళ ఊర్లో ఒక ఊరు ఉండేది, మేము చేయని కొట్టంలో చెరువు పక్కన మేము ఉండేది. అక్కడ అరిచా కూడా ఒవ్వరికి వినను వినపడదు. మాకు మీరు న్యాయం చెయ్యాలా, మా కోరికలు మీరు నెరవేర్చాలా, న్యాయం ఎవరు కాకపోతే వాళ్ళకే మీరు చేయండి, మేమే చేస్తాం. 32 ఏళ్ళ నుంచి మేమే అనుభవంలో ఉండి మేమే చేస్తాం అనేది మలబారు.
నా పేరు శివకుమార్, మాది నాయనూరు గ్రామ పంచాయతీ. పంగుంది నుండి కొత్తగా విభజన అయిన పంచాయతీ మాది. మేము నాయనూరు గ్రామంలో సుమారు 400 కుటుంబాలు ఉన్నాము. కానీ ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి కుటుంబస్తులతో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాము. అలాంటి సమయంలో మేము రాజకీయాలు కూడా ఒక ఎలక్షన్ దగ్గర మాత్రమే మేము రాజకీయాలు చూస్తాము. మిగతా సమయంలో అందరూ ఒక కుటుంబస్తులుగానే కలిసికట్టుగా ఉంటాము. అలాంటి సమయంలో మాకు ఈ రెవెన్యూ సదస్సు ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా భూ సమస్యలు ఎక్కువ జరుగుతూ ఉంది. ఇది సుమారు ఈ పాప దాక్షాయణి అనే అమ్మాయికి ఇప్పుడు 2017 నుంచి సమస్య పెడతా ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఉండే వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంది కుప్పం రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఆ గ్రామంలో పుట్టి ఆ గ్రామంలో పెరిగి అక్కడ ఉండే స్థానికులకు మాత్రము న్యాయం జరగటం లేదు. ఇది ఎంతవరకు న్యాయమని మీకే తెలియజేస్తూ ఉంటాను. 2017 నుంచి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనుభవంలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయండి అనేసి ఎన్నోసార్లు కూడా రెవెన్యూ సదస్సుకి అర్జీలు ఇచ్చినారు. గ్రామస్తుల ద్వారా మేము ఇచ్చినాము, జిల్లా కలెక్టర్ వరకు కూడా దీన్ని తీసుకుపోయినాము. అయినా కూడా పట్టించుకోకుండా పక్క రాష్ట్రంలో ఉండే వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంది. దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇప్పుడు 15 రోజుల నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. రాత్రి 10 గంటలకు పైన వచ్చి కొట్లాటల్లో సీట్ల మీద రాళ్ళు వేయడము, దొన్నకట్లతో వాళ్ళు ఎత్తుకొచ్చి కొట్టడము, వాళ్ళు హత్య చేసేదాన్ని కూడా వెనకాడుకున్న పరిస్థితుల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయము. దీన్ని తీవ్రంగా మేము గ్రామస్తులుగా ఖండిస్తున్నాము. ఇదే విషయమై మాకు కొత్తగా విభజన అయిన పంచాయతీలో సచివాలయము, హెల్త్ సెంటరు, రైతు భరోసా కేంద్రాలు ప్రభుత్వం మంజూరు చేసింది. అలాంటి ప్రభుత్వ స్థలము తమిళనాడు అయిన వ్యక్తి వచ్చి ఈ ప్రభుత్వ భూమిలో మేము కట్టడం నిర్మిస్తామంటే ఆయన వచ్చి అమరావతి హైకోర్టులో పిటిషన్ వేసి 4 సంవత్సరాలు అయింది. దాన్ని అడిగేకి ఏ అధికార యంత్రాంగం లేదు, అధికారులు లేదు, ప్రభుత్వ అధికారులు లేదు, నాయకులు లేదు. కానీ ఇలాంటి వ్యక్తులకి అన్యాయం చేసి మా గ్రామస్తులు ఉండే స్థానికులకి అన్యాయం చేసి పక్కంతో పాటు అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం? గత 4.5 సంవత్సరం కోర్టులో ఉంది, అమరావతి కోర్టులో. ఒక ఎస్సీ కుటుంబస్తులు 100 కుటుంబాలు ఉన్నారు మా గ్రామస్తుల్లో. ఆ కుటుంబస్తులకు కాలనీ ఇండ్లు నిర్మించేదానికి మేము ఎన్నో రకాలుగా అర్జీలు పెట్టినాము. ఆ అర్జీల ద్వారా ఆ ప్రభుత్వ స్థలంలోనే 3 సచివాలయ భవనాలు నిర్మాణము అర్ధాంతంలోనే ఆగిపోయింది. ఈ అర్ధాంతంలో ఆగి కూడా 4 సంవత్సరాలు అయింది. దాన్ని ఏ నాయకులు పట్టించుకోలేదు. అధికారులకి, కలెక్టర్లకి ఇంతగా హైకోర్టు వరకు పోరాడుతూ ఉన్నాము, దీన్ని ఎవరు కానీ పట్టించుకోలేదు. ఒక గ్రామమే ఒక ఎస్సీ 100 కుటుంబాలకి న్యాయం చేయనప్పుడు వీళ్ళు కర్ణాటక రాష్ట్రంలో నుంచి వచ్చి దౌర్జన్యం చేస్తారంటే వాళ్ళకి మాత్రం ఎట్లా న్యాయం చేస్తారు మీరు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దయచేసి ఇక మీదటైనా నాయనూరు గ్రామంలో ఒక సర్వే నెంబరు మారింది, సుమారు 20 రైతుల పైన మారింది. మీరు ఇలానే డబ్బులు ఇస్తారా, వాళ్ళ ఊరికే అభిమానంతో చేస్తారా అయితే నాకు తెలియదు. వాళ్ళు 20 మందికి ఈ ఒకరికి న్యాయం చేస్తే మిగతా వాళ్ళు కూడా చేయాలా వద్దా? ఈ 20 రైతులకు వదిలేసి కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేసి వాళ్ళకి మాత్రమే న్యాయం చేస్తారంటే ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ కళ్ళు తెరిచి గ్రామంలో సమస్య లేకుండా అభివృద్ధిని ముందుకు నడిపించే విధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరితో కలిసికట్టుగా మా గ్రామాల్లో ఏ సమస్య కూడా లేకుండా భూ సదస్సు నిర్వహించి కూడా సమస్యలు లేకుండా మా గ్రామంలో అభివృద్ధి పనికి అడ్డుకోకుండా దయచేసి న్యాయం కలుగుతారని ఇప్పటికైనా మీడియా ప్రతినిధుల ద్వారా మీకు శిరస్సు వంచి నమస్కరించి మేము తెలియజేస్తా ఉన్నాము.